హాయ్, హలో, నమస్తే. I am Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందు ప్రాజెక్ట్కే అన్నారు, ఫిక్స్ అయిపోయారు. ఆ తర్వాత కల్కి అన్నారు, ఎగ్జైట్ అయ్యారు. ఇప్పుడు భైరవ అంటున్నారు, గుండెల్లో నిలిచిపోయే క్యారెక్టర్ చేస్తున్నారు ప్రభాస్ అని హింట్ ఇస్తున్నారు ప్రొడ్యూసర్ స్వప్న దత్. రీసెంట్గా ఆమె వెళ్ళిన సౌత్ ఇండియా ఫిలిం ఫెస్టివల్లో ఇదే మాట చాలా బలంగా చెప్పారు. కల్కి సినిమాలో ప్రభాస్ భైరవ క్యారెక్టర్ అలా గుండెల్లో నిలిచిపోతుందన్నారు. నక్కి నక్కి కెమెరాలు పెట్టి సెట్లో షూటింగ్ లొకేషన్లో హీరోల యాక్టివిటీని క్యాప్చర్ చేసేవాళ్ళు, వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేసేవాళ్ళు పెరిగిపోయారు. రీసెంట్గా అలాంటి వాళ్ళే దేవర సినిమాలోని NTR ఓ సీన్ని కూడా బయట పెట్టేశారు. సముద్రం ఒడ్డున అలల్లో పులిలా నడిచి వస్తున్న దేవర సినిమాలోని ఓ షాట్ను ఓ చెట్టుపై నుంచి దొంగతనంగా క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ వీడియోను నెట్టింట తెగ వైరల్ అయ్యేలా చేస్తున్నారు. అప్పుడెప్పుడో సుకుమార్ డైరెక్షన్లో విజయ్ దేవరకొండ ఓ సినిమా చేయాల్సింది. కానీ అంతలోనే పుష్ప సినిమాకు వచ్చిన క్రేజ్ కాస్త సుకుమార్ను మరింత బిజీ అయ్యేలా చేసింది. ఈలోపు విజయ్ లైగర్ సినిమా చేసేశారు. ఇక అప్పటి నుంచి వీళ్ళ ప్రాజెక్ట్ పట్టాలెక్కడం కష్టమే అనుకున్నారు అందరూ. అయితే ఆ అంచనాలే ఇప్పుడు నిజమయ్యాయని ఇండస్ట్రీలో టాక్. సుకుమార్ విజయ్ దేవరకొండ సినిమా ఇక లేనట్టే అని ఇన్సైడ్ న్యూస్. రీసెంట్ డేస్లో బయోగ్రఫీ సినిమాలకు బయోలాజికల్ ఫాదర్ అనే సెటైరికల్ ట్యాగ్ వచ్చేలా చేసుకున్న rgv ఇప్పుడు మరో బయోగ్రఫీ ఫిలిం ప్లాన్ చేస్తున్నారట. ఒకప్పుడు యూత్ని ఓ ఊపు ఊపి ఉన్నట్టుండి కనుమరుగైపోయిన star hero Uday Kiran biography మీద ఫోకస్ చేస్తున్నారట. ఈ స్టార్ హీరో జీవితాన్ని తన డైరెక్టోరియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూపించబోతున్నారట. అందుకోసం తాజాగా పని కూడా మొదలెట్టారట rgv. ఇన్స్టాలో పది లక్షలు, పదిహేను లక్షలు, యాభై లక్షల ఫాలోవర్స్ ఉంటేనే తెగ సంబరపడిపోయే స్టార్ అండ్ సెలబ్రిటీల మధ్యలో ఐకన్ స్టార్ అల్లు అర్జున్ ఓ రికార్డు సృష్టించారు. ఇన్స్టాలో ఏకంగా రెండున్నర కోట్ల ఫాలోవర్స్ను అంటే ఇరవై ఐదు మిలియన్ ఫాలోవర్స్ను సంపాదించుకున్నారు. ఈ ఫీట్తో సౌత్ ఇండియాలోనే వన్ అండ్ ఓన్లీ స్టార్ హీరోగా బన్నీ చరిత్ర సృష్టించారు. ఈ ఫీట్తో నెట్టింట వైరల్ కూడా అవుతున్నారు. డైరెక్టర్లు నటించడం కొత్త కాదు, డైరెక్టర్లు హీరోలుగా చేయడం కొత్త కాదు. అయితే ఇదే కొత్త పనిని ఇప్పుడు చేశారు star director Lokesh Kanagaraj. Kamal daughter star heroine Shruti హాసన్తో ఏకంగా ఓ మ్యూజిక్ వీడియోలో హీరోగా నటించాడు. ఇప్పుడు ఆ సాంగ్కు సంబంధించిన ప్రోమో బయటికి రావడం, అందులో ఈ డైరెక్టర్ శృతి హాసన్తో కాస్త గాఢంగా రొమాన్స్ చేయడం చూసి అందరూ షాక్ అవుతున్నారు. పెళ్లి ముందు వరకు ఎలాంటి చిట్టి పొట్టి బట్టలు వేసుకున్నా ఎవరూ ఏమనరు. కానీ ఆఫ్టర్ పెళ్లి ఇలాంటి బట్టలు వేసుకుంటే మీ ఆయన ఏమనరా అంటారు. కానీ మా ఆయన మాత్రం అలా అనుకోరని అంటున్నారు రకుల్. రీసెంట్గా జాకీ భగ్నానిని పెళ్లి చేసుకున్న ఈమె సోషల్ మీడియా ఫోటోషూట్లలో తన గ్లామర్ డోస్ మరింతగా పెంచారు. నెట్టింట పలు రకాల వార్తలు వచ్చేలా చేసుకున్నారు. అయితే దీనిపై క్లారిటీ ఇచ్చేందుకు ప్రయత్నించిన రకుల్ తన భర్త తనను తప్పుగా అనుకోరని, తన భర్తది ఓపెన్ మైండ్ అంటూ వెనకేసుకొచ్చారు. అయినా పెళ్లి తర్వాత మహిళల డ్రెస్ స్టైల్ ఎందుకు మార్చాలి అన్నట్టు ప్రశ్నించారు. తన భర్తతో పాటు అత్తామామలు బట్టల విషయంలో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టారంటూ చెప్పుకొచ్చారు.
Film and acting career సంగతి పక్కకు పెడితే వేరే వాటిలో కూడా బిగ్ బాస్ సెలబ్రిటీస్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ కారణంగా నెట్టింట వైరల్ అవుతున్నారు. ఇక తాజాగా Kannada Bigg Boss fame Srinivasa Gowda కూడా ఓ విషయంగా ఏకంగా అరెస్ట్ అయి అందరినీ షాక్ అయ్యేలా చేశారు. ఎనిమిదేళ్ల బాలికను అక్రమంగా దత్తత తీసుకున్నారనే అభియోగంతో తాజాగా పోలీస్ స్టేషన్కి వెళ్లారు. సోషల్ మీడియా పెళ్లి కాని హీరోయిన్లకు పెళ్లి చేసేస్తోంది. పెళ్ళైన హీరోయిన్లు తల్లి కాబోతున్నారనే లేని న్యూస్ను వైరల్ అయ్యేలా చేస్తోంది. కానీ ఈ మధ్యలో ఇంకొంతమంది హీరోయిన్లకు పిల్లలు లేకున్నా ఉన్నారన్న వదంతులకు కూడా కారణమవుతోంది. అయితే తాజాగా రకుల్ విషయంలోనూ ఇలాంటి న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. రీసెంట్గా హీరో కమ్ ప్రొడ్యూసర్ జాకీ భగ్నానిని పెళ్లి చేసుకున్న ఈమె అప్పుడే ప్రెగ్నెంట్ అనే న్యూస్ కొన్ని సోషల్ మీడియా పేజెస్లో చక్కర్లు కొడుతోంది. బీటౌన్లో కూడా వినిపిస్తోంది. అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. కానీ రకుల్ మాత్రం ఇదేం పట్టనట్టు తన పని తాను చేసుకుంటూ పోతోంది.